హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను ఆర్మ్ లూజ్తో cross cutting deep neck blouse అయితే కటింగ్ చేయబోతున్నాను. నేను అంతకుముందు కటింగ్ చేసేటప్పుడు నడుము కింద నుంచి చెస్ట్ లూజ్ తీసుకునేదానండి. అప్పుడు అంటే డీప్ నెక్ అయినా హై నెక్ అయినా నడుము కింద నుంచి చెస్ట్ లూజ్ తీసుకునేదాన్ని. బ్లౌజులు వచ్చేసి ఒక్కోసారి చెస్ట్ టైట్ అయిపోతుంది, ఒక్కోసారి లూజ్ అయిపోతుంది అని ప్రాబ్లమ్స్ వచ్చాయండి. అలాగా ఇప్పుడు వచ్చేసి నేను ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వచ్చింది కదా, నేను ఇవి కూడా నేను యూట్యూబ్లో చూశానండి. ఇప్పుడు ఈ మెథడ్లో కటింగ్ చేయబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి ఎల్ స్కేల్ తీసుకుని క్రింద అయితే ఒక లైన్ గీసుకున్నాను. తర్వాత ఖర్చు కోసం పావు ఇంచుతో ఇంకో లైన్ గీసుకున్నానండి. ఇప్పుడు హైట్ మార్కింగ్ చేసుకున్నాను. ఒక హైట్ కూడా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు నడుము లూజ్ చూసుకున్నాను. నడుము లూజ్ వచ్చేసి 36 ఇంచులు వచ్చిందండి. 36 ఇంచులు నాలుగో భాగం మార్కింగ్ చేసుకోవాలి. 9 ఇంచులు, 9 ఇంచులు ప్లస్ 1 ఇంచ్ డాట్ కోసం 2 ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చూడండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.25 ఉంది కరెక్ట్గా, చూసారా, 9.25 ఉందండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ మార్కింగ్ చేసుకున్నాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 2.35, 2.5కి మార్కింగ్ చేసుకున్నానండి. ఖర్చు కోసం పావు ఇంచు ఒక మార్కింగ్, అలాగే మన షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలండి. మన ఆది బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో టేప్తో అయినా చూసుకోవచ్చు, లేదంటే ఆది బ్లౌజ్ని షోల్డర్ని ఇలా తీసుకొచ్చి ఇలా పెట్టేసి షోల్డర్ ఎంత ఉందో అక్కడికి ఒక మార్కింగు ప్లస్ ఖర్చు కోసం పావు ఇంచు ఇంకో మార్కింగు, ఇలా మార్కింగ్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఫుల్ షోల్డర్ చూసుకోవాలి ఎంత వచ్చిందో, 6 ఇంచులు వచ్చింది. అదే 6 ఇంచుల్ని కొంచెం కింద మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని స్కేల్తో ఇలా కలిపేసుకోవాలండి. స్కేల్తో ఇలా కలిపేసుకున్న తర్వాత ఆర్మ్ డౌన్ వచ్చేసి నేను 6.75 ఇంచులు తీసుకున్నానండి. 6.5 ఇంచులు తీసుకుంటే సరిపోదు, కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 6.35 తీసుకున్నాను. తీసుకున్నాక ఇక్కడ వచ్చేసి ఇలా స్కేల్తో మార్కింగ్ చేసుకుని ఈ మూలన నేను 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకున్న తర్వాత కరువు స్కేల్ తీసుకుని ఇలా గీసేసానండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు, ఆర్మ్ లూజు వచ్చేసి 9.25 కదా, ప్లస్ 1 ఇంచ్ కలిపితే 10.25 అండి. 10.25కు మార్కింగ్ వేసి 2 ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ వేశాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వెళ్ళింది కదా, ఆ హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా మార్కింగ్ వేసేసి అక్కడ మార్క్ వేసిన దగ్గర నుంచి నేను టేప్ పెట్టి కొలుచుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి సైడ్న చెస్ట్ దగ్గర నుంచి నడుము లూజ్ దగ్గరకు ఇలాగా ఖర్చు మార్కింగ్ అలాగే మెయిన్ మార్కింగ్ గీసేసాను. ఇప్పుడు వచ్చేసి నేను ఆర్మ్ లూజ్ ఒకసారి కొలుస్తున్నాను చూడండి, కరెక్ట్గా 9.25 వచ్చేసింది. అదే మనం 9.5 తీసుకుంటే, ఆర్మ్ డౌన్ 9.5 తీసుకుంటే సరిపోదండి. నేను 6.35 తీసుకున్నాను కాబట్టి సరిపోయింది. నడుము లూజ్ వచ్చేసి 36 నేను అక్కడ రాస్తున్నాను, పైన రాస్తున్నాను చూడండి. నడుము లూజ్ వచ్చేసి 36, ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.25 అండి. 9.25 ప్లస్ 1 ఇంచ్ కలిపితే 10.25. ఇది చెస్ట్ లూజు 10.25 అనేది.
అదేవిధంగా మార్కింగ్ వేశాను. ఇప్పుడు నడుము లూజ్ ఎంతైతే ఉందో దాంట్లో సగం ఇలా తీసేసుకుని అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేశాను. డాట్ కోసం లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలిపేసుకున్నాను చూడండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ మార్కింగ్ వేసుకుంటున్నాను. ఆది బ్లౌజ్లో మనం నడుముని ఇలా పెట్టేసుకోవాలండి. తీసుకుని కింద వైపుకి ఇలా పెట్టేసుకుని ఎక్కడికైతే వచ్చిందో నడుము అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగ మార్కింగ్ వేసుకుని ఒక పావించు పైకి మార్కింగ్ వేసుకోవాలండి. ఖర్చు కోసం స్కేల్తో ఇలా మార్క్ చేసేసుకోవాలి. తర్వాత టేప్తో పైన 2.5 ఇంచులు తీసుకున్నాం కదండి, కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి లెక్క అయితే. కానీ వీళ్ళు నెక్ బ్రాడ్ ఎక్కువ వేసుకోరు, అందుకని చెప్పి నేను 2.75 తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి స్కేల్తో ఇలా గీసేసాను. వచ్చిన దగ్గర కరువు ఇలా తీసేసుకున్నాను, నీట్గా రౌండ్ తీసేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మన ఆది బ్లౌజ్తో రౌండ్ సరిపోయిందో లేదో చూసుకోవాలి ఒకసారి. పెద్దదైతే కొంచెం కొంచెం చిన్నగా చేసుకోవాలి, అదే చిన్నదైతే కొంచెం పెద్దగా చేసుకోవచ్చు. ఇప్పుడే చూడండి, నెక్ రౌండ్ అనేది నేను ఒకసారి పెట్టి చూపించేస్తున్నాను మీకు. ఇలా కరెక్ట్గా వచ్చేసింది చూసారా. నేను ఫస్ట్ నెక్ చూశానండి. నెక్ పెద్దగా ఉందా చిన్నగా ఉందా అనేది మనం బ్లౌజ్ చూస్తే తెలిసిపోయింది కదా. అలా బ్లౌజ్ చూసి అప్పుడు పెట్టుకోవాలి. నేనైతే టక్స్ ఇచ్చేస్తున్నాను, కింద డాట్ దగ్గర టక్స్ ఇచ్చేసాను. ఇప్పుడైతే కటింగ్ చేస్తున్నానండి. మనం ఎలా అయితే మార్క్ చేసేసామో అలా కటింగ్ చేసేసుకుంటున్నాను. నేను అంతకుముందు నడుము కింద నుంచి కొలుచుకునేదాన్ని, చెస్ట్ లూజ్ వచ్చేసి. అలా కొలుచుకుంటూ వాళ్ళు ఏంటంటే కస్టమర్స్ దగ్గర నుంచి నాకు చాలా కంప్లైంట్స్ అనేవి వచ్చినాయి. అంటే అదే చెస్ట్ టైట్ అయిపోతుంది, లేకపోతే బ్లౌజ్ అనేది లూజ్ అయిపోతుంది, టైట్ అవుతుంది అని ప్రాబ్లమ్స్ వచ్చేవి. తర్వాత నేను యూట్యూబ్లోనూ ఇలా చూశానండి, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వచ్చిద్ది, డీప్ నెక్ బ్లౌజులకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చింది అని చెప్పి నేను అదే బ్లౌజ్ మార్కింగ్ వేస్తున్నాను. ఇలా వేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి, కరెక్ట్గా వస్తుంది. చూడండి, నేను కావాలంటే ఒకసారి పెట్టి చూపిస్తాను మీకు. ఇదిగో ఇలా వచ్చింది కదా నడుము దగ్గర నుంచి. ఇలా తీసుకుని దాన్ని డబుల్ ఫోల్డ్, ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుని ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే చూసారా, 3/4 ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చిందండి. దానికి దీనికి చూసారా ఏంటంటే ఆది బ్లౌజులు వేసుకుని వేసుకుని సాగిపోయి ఉంటాయి కదా, సాగిపోయి ఉంటాయి కాబట్టి మనకి ఇలా లూజ్ వచ్చేసిద్దండి బ్లౌజ్. మనం అలాగే మార్కింగ్ తీసుకున్నామంటే అదే ఆ లూజ్ మీద మనం అలా అదే మార్కింగ్ వేసి కుట్టేస్తే బ్లౌజ్ అనేది లూజ్ లూజ్గా వచ్చేసిద్ది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ మార్కింగ్ వేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఇది నార్మల్ బ్లౌజ్ అండి, రూబీ ముక్క, అందుకని చెప్పి హెమ్మింగ్ చేయాలి కాబట్టి నేను హెమ్మింగ్ పట్టీకి 1.25 ఇంచుతో ఇలా మార్కింగ్ వేసుకున్నాను. 1.25 అండి, ఇలా 1.25 సరిపోయింది. ఇప్పుడు ఆది బ్లౌజ్లో హ్యాండ్ తీసుకోవాలి.
ఆది బ్లౌజ్లో హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చూసుకుని ఇలా హ్యాండ్ లెంత్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగు, ఖర్చు కోసం ఒక పావించు ఇలా మార్క్ చేసుకుని ఎల్ స్కేల్తో ఇలా గీసేసుకోండి స్ట్రైట్గా. ఆర్మ్ లూజ్ వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసుకోవాలండి. తర్వాత హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.25 కదండి. నేను ఆర్మ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకున్నాను. 3.5 ఇంచులు తీసుకుని అక్కడికి ఇలా ఒక మార్క్ వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇక్కడి నుంచి మన షోల్డర్ దగ్గర నుంచి అండి, అక్కడి నుంచి ఈ మనం ఆర్మ్ డౌన్ మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ వరకు మన ఆర్మ్ లూజ్ ఎంత అయితే ఉందో 9.25 కదా, అదే 9.25ని అక్కడికి ఒక మార్కింగ్ అయితే వేసేసాను. వేసిన తర్వాత హ్యాండ్ లూజ్ ఆర్మ్ లూజ్కి ఒక మార్కింగ్ అయితే వేసాను. ఇప్పుడు వచ్చేసి నేను ఆర్మ్ డౌన్ ఎంత అయితే తీసుకున్నామో దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసి స్ట్రైట్గా లైన్ గీసాను. అలాగే మనం ఇక్కడ ఇంకో మార్కింగ్ వేసాను చూసారా, ఇలా ఇంకో మార్కింగ్ వేసుకోండి. వేసుకుంటే అక్కడ కరెక్ట్గా ఒక పాయింట్ వచ్చింది కదండి, రెండు మార్కింగ్స్ కలిసి అక్కడ వచ్చేసి ఆ ఫ్రంట్ వైపు లోతు వచ్చింది. ఇప్పుడు వచ్చేసి పై దగ్గర నుంచి మనం 1 ఇంచ్ 1.25 ఇంచు పెట్టుకోవాలండి. అక్కడ నుంచి స్కేల్ని ఇలా పెట్టుకుని ఒక లైన్ అయితే గీసుకోవాలి. మళ్ళీ అక్కడ నుంచి స్కేల్ ఇలా రివర్స్ తిప్పేసుకుని ఇంకో లైన్ గీసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఆర్మ్ లూజ్ దగ్గర ఒక 1 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఇప్పుడు స్కేల్తో పైన మనం 1 ఇంచ్ దగ్గర మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి స్కేల్తో ఇలా పెట్టుకోండి. ఈ పాయింట్ మిడిల్ పాయింట్కి టచ్ అవ్వాలి. మళ్ళీ స్కేల్ తిప్పేసి ఆర్మ్ లూజ్ దగ్గర 1 ఇంచ్ పెట్టాక ఆ పాయింట్ దగ్గరికి ఇలా గీసేయండి. గీసేస్తే ఇప్పుడు లోతు వచ్చేసిందండి ఫ్రంట్ వైపు జాకెట్ హ్యాండ్కి. చూసారా, ఆ పాయింట్ వచ్చేసి హ్యాండ్ లోతుకి సరిపోయిద్దండి కరెక్ట్గా. అందుకని ఆ పాయింట్ మనకు హ్యాండ్ లోతు తీయడం తెలియట్లేదు అనుకునే వాళ్ళు కరెక్ట్గా మనం ఇలా గీసేసుకున్నామంటే ఫ్రంట్ లోతు వచ్చేసిద్దండి. నేను ఎలా అయితే మార్క్ చేశానో ఇప్పుడు అలా కట్ చేసేస్తున్నాను చూసారా. ఖర్చు అతుకులు పడతాయండి హ్యాండ్కి. టక్స్ ఇచ్చేసాను, మిడిల్లో ఒక టక్కు, అలాగే లోతు తీసిన వైపు ఒక టక్ ఇచ్చేసాను. ఇలా క్లోజ్ సైడ్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేసేసి పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్కి కోరాస్ ఉంటాయి కదండి, వాటిని మన వైపు ఇలా వేసుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. మన వైపుకి వచ్చేటట్టు ఓపెన్ సైడ్ మన వైపు ఇలా పెట్టుకోవాలి, ఫోల్డింగ్ సైడ్ అటు సైడ్ అండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని తీసుకుని ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలండి. క్రాస్గా వేసుకుని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలాగే మార్కింగ్ చేసేసుకోవాలి. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ దగ్గర మాత్రం కొంచెం ఒక 2 ఇంచుల కిందకి మార్కింగ్ వేసుకుంటే సరిపోయిద్ది. మిగతాదంతా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా మార్క్ చేసేసుకుందాం. చూసారా, నేను స్కేల్తో మార్క్ చేసేసుకున్నాను బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే సేమ్.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ నేను లోతు తీసుకుంటున్నానండి. సైడ్ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, నేను అక్కడ కూడా స్కేల్తో లైన్స్ అయితే గీసేసాను. ఇప్పుడు ఫ్రంట్ వైపు, ఫ్రంట్ పార్ట్ కదండి ఇది, లోతు తీస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ లోతు సరిపోయిద్దండి. ఏ బ్లౌజ్కైనా సరే ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే సరిపోయిద్ది. లేదంటే మనం ఒక ముప్పావు ఇంచ్ అయినా తీసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ సరిపోయిద్ది, ముప్పావు ఇంచ్ అనేది ఎక్కువ, హాఫ్ ఇంచ్ సరిపోయిద్దండి. ఇప్పుడు వచ్చేసి చూసారా, నేను ఫ్రంట్ లెంత్ తీసుకుంటున్నాను, లోపల సైడ్ నుంచి తీసుకుంటున్నాను చూడండి. ఇలా మెయిన్ డాట్ని, అలాగే మెయిన్ డాట్ని ఓపెన్ చేశానండి నేను చూసారా, ఖర్చుతో కలిపి ఓపెన్ చేసి పెట్టాను. అలాగే పైన ఖర్చుని రెండింటిని ఇలా పెట్టేశాను స్ట్రైట్గా. మనకి ఇంకా ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన పని లేదండి, మనం ఖర్చుతో కలిపి పెట్టేసాం కాబట్టి ఖర్చుతోనే వచ్చేసింది. నేను ఫ్రంట్ సైడ్ నుంచి కూడా కొలిచి చూపించాను చూడండి మీకు. ఇలా వచ్చేసిన తర్వాత అక్కడ మనం స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ నెక్ కొలుచుకుంటున్నానండి. నేను వచ్చేసి బ్లౌజ్లో ఇలా పై వైపున హుక్స్ పెట్టుకున్నానండి. ఫస్ట్ హుక్స్ పెట్టేసుకుని ఇలా సమానంగా బ్లౌజ్ని ప్యాక్ చేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసి నెక్ ఎంత ఉందో కొలుచుకున్నాను. నెక్ లెంత్ 6.5 వచ్చిందండి. అదే 6.5ని ఇక్కడ మార్కింగ్ చేశాను. మార్కింగ్ చేసి స్కేల్తో ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు రౌండింగ్ తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇలా రౌండ్ తీసేసుకున్నాను అని చెప్పి మనకి నెక్ వచ్చేసింది అనుకోకూడదు, మనం నెక్ను మళ్ళీ ఒకసారి కొలుసుకొని చూసుకోవాలండి. నాకైతే వచ్చేసింది, కరెక్ట్గా సరిపోయిందండి. తర్వాత ఇప్పుడు హుక్స్ కాజా పట్టి అండి, లెంత్ చూసుకోవాలి. నేనైతే 4 హుక్స్కి మార్కింగ్ వేసుకుంటాను, అంటే కింద నుంచి రెండో హుక్స్కి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నేను డాట్లు కొలుచుకుని వేసుకుంటున్నాను చూడండి. నార్మల్గా వేసేయట్లేదు, ఒకసారి కొలుస్తున్నాను. అది బ్లౌజ్లో డాట్లు ఎంత ఉన్నాయో, లెంత్ ఎంత, విడత ఎంత ఉందో చూసుకుంటున్నాను. అక్కడ నా తలకాయ అడ్డు వచ్చిందండి, సరిగ్గా కనిపించట్లేదు, నా హెడ్ అడ్డు వచ్చింది. ఇక్కడ మెయిన్ డాట్ ఫస్ట్ వచ్చేసి 2.5 ఇంచెస్ దగ్గర తీసుకున్నానండి. తర్వాత డాట్ విడ్త్ వచ్చేసి 1.5 ఇంచ్ తీసుకున్నానండి. ఇప్పుడు మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంతే తీసేసుకున్నాను. ఆది బ్లౌజ్లో వచ్చేసి 3 ఇంచులు ఉందండి. అదే 3 ఇంచులు మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే మార్కింగ్స్ని ఇలా కలిపేసుకున్నాను. మనం ఒక పట్టి కాజా పట్టి కోసం ఒక మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి.
నేను కొలుచుకుంటున్నానండి. సైడ్న మనకి ఇక్కడ కూడా క్రాసింగ్గా ఎంత వచ్చిందో 3 ఇంచులు వచ్చింది. ఒక పావు ఇంచు ఉంటుంది ఎక్స్ట్రా, అది వచ్చేసి ఖర్చులోకి వెళ్ళిపోయింది. సైడ్ని కూడా ఇప్పుడు ఉక్స్ పట్టి వైపు తీసుకోవాలండి. ఇది సైడ్ని కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా చూసుకుని పైన ఒక పావు ఇంచు ఖర్చు కోసం, అలాగే కింద ఎక్స్ట్రా ఒక పావు ఇంచు ఖర్చు కోసం పెట్టుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మన మెయిన్ డాట్ దగ్గర నుంచి మనం మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత సైడ్ను వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఫ్రంట్ సైడ్ కదా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకుంటున్నాను. మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవచ్చండి. నేను అందుకని చెప్పి ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకుంటున్నాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది, అప్పుడు కట్ చేసుకుందాం మనం. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ ఇబ్బంది కదా, అందుకని చెప్పి ముందే నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ చేసిన విధంగా ఇలా కటింగ్ చేసుకోవాలి. చూసారా, ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను నేను. ఇలా కట్ చేసిన తర్వాత డాట్స్ పెట్టుకున్నాం కదా మన మెయిన్ డాట్ దగ్గర, ఇలా టక్ అయితే ఇచ్చేసుకోవాలి 2 టక్స్. ఇలా టక్స్ ఇచ్చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి డాట్ కూడా మార్కింగ్ వేసుకోవాలండి. ఇది మనం ఆది బ్లౌజ్లో ప్రకారం కూడా వేసుకోవచ్చు, లేదంటే మనం నార్మల్గా కూడా వేసేయచ్చు. నార్మల్గా అయితే పైనుంచి ఉక్స్ పట్టి కాజా పట్టి ఎంత లెంత్ అయితే ఉందో ఆ లెంత్లో పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి వచ్చిన లెంత్లో నుంచి సగం వేసుకోవాలండి. మళ్ళీ నేను ఉక్స్ పట్టి కాజా పట్టిలో ఎంత లెంత్ ఉందో చూసుకుంటున్నాను. 2.5 ఇంచులు వచ్చిందండి. పై మళ్ళీ 2 బావు వచ్చింది. 2 బావు వస్తే కింద ఖర్చులోకి ఒక పావు ఇంచు వెళ్ళిపోయింది, అలాగే డాట్లోకి ఒక పావు ఇంచు వెళ్ళిద్ది. కాబట్టి 2.75 ఇంచుకి మార్కింగ్ చేసుకుని నేను ఇలాగా డాట్ మార్కింగ్ వేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మనం ఈ 2 డాట్లని కింద మార్కింగ్ వేసుకుంటున్నాను అండి. కింద వైపుకి ఇలా క్రాస్గా ఇంకో మార్కింగ్ వేసుకోవాలి. మనకి చంక డాట్ అండి ఇది. ఇది వచ్చేసి చంక డాటు. ఇప్పుడు నేను ఇలా మార్క్ చేశాను కదా, మీకు కనిపిస్తుందో లేదో ముద్ర నేను గోరుతో ఇలా గీసాను కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచు ఇటు సైడ్కి మార్కింగ్ వేసుకోవాలండి. చూసారా, నేను వేసాను. నేను పెట్టిన మార్కింగ్కి ఈ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకోవాలి. లెంత్ వచ్చేసి మన ఆది బ్లౌజ్లో ఎంత లెంత్ అయితే ఉందో అంత లెంత్ తీసుకుంటే సరిపోయిద్దండి. కుట్టుకునేటప్పుడు మన ఆది బ్లౌజ్ ప్రకారం చూసుకుని కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ కటింగ్ చేసుకుంటున్నాను. ఆది బ్లౌజ్ ప్రకారమే కట్ చేసుకున్నానండి షేప్ బెల్ట్ కూడా.
ఇక్కడైతే ఒక టక్ ఇచ్చేసుకున్నాను ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు. ఒక కింద ఇది వచ్చి నడుం బెల్ట్ అండి. అంతేనండి, బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను తర్వాత. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching and subscribe my channel friends. Okay, bye friends.